ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం గణేష్పాడు గ్రామ శివారులో జరిగిన స్కూల్ బస్సు ప్రమాదం అత్యంత దురదృష్టకరం. సండ్ర వెంకట వీరయ్య మాజీ శాసనసభ్యులు. వేంసూరు మండలం మొద్దులగూడెం గ్రామానికి చెందిన శ్రీ వివేకానంద పాఠశాల బస్సు నూట ఏడు మంది విద్యార్థులతో ప్రయాణిస్తుండగా కాలువలో బోల్తా పడటం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ఈ ప్రమాదంలో ఇరవై మంది విద్యార్థులు గాయాల పాలవడం బాధాకరం. గాయపడిన చిన్నారులకు తక్షణమే మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు విజ్ఞప్తి చేసిన సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య వారి ఆరోగ్య పరిస్థితిని సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. డ్రైవర్ మద్యం మత్తులో ఉండటం ప్రమాదానికి కారణమై ఉండవచ్చని అనేది అత్యంత నిర్లక్ష్యానికి నిదర్శనం. కాలువలో నీళ్లు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందన్నది అందరినీ కలిచివేస్తుంది. ఈ ఘటనపై సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. ముఖ్యంగా రవాణా శాఖ అధికారులు ఇకనైనా కళ్ళు తెరుచుకుని స్కూల్ బస్సుల తనిఖీలను కఠినంగా నిర్వహించారు. చిన్నారుల జీవితాలతో చెలగాటం ఆడే నిర్లక్ష్యానికి ఇకపై తావు ఉండకూడదు. విద్యార్థుల భద్రతే మొదటి ప్రాధాన్యం. వారి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అధికారులు బాధ్యతగా వ్యవహరించాలి.